bjp ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. స్టీల్ ప్లాంట్ ను పరిరక్షించాలి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపును ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపును ఆపాలి.
భయపెట్టడం ద్వారా, కార్మికులు భయపెట్టడం ద్వారా, తొలగించడం, సస్పెన్షన్ గురి చేయడం ద్వారా మొత్తం ఉద్యమాన్ని మొత్తం నాశనం చేయాలని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఒత్తాసు పలుకుతుందని చెప్పినది ఆందోళనకర విషయం. గతంలో స్టీల్ ప్లాంట్ ప్రభుత్వాలు jenasena bjp కూటమి ఈ నిర్బంధం ప్రయోగించడం చెప్పినది ఇది చాలా నష్టదాయక విషయం. ఇది రాష్ట్ర ప్రయోజనాలకి, విశాఖపట్నం ప్రయోజనం కూడా తీవ్ర నష్టం. కాబట్టి 20 తేదీ నుంచి నిరవధికంగా కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె చేయాలని visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నిర్ణయించింది. ఈ సమ్మెని visakha జిల్లా అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల JAC సంపూర్ణంగా బలపరుస్తూ ఉంది. visakha జిల్లా కార్మికవర్గం, ప్రజానీకం స్టీల్ ప్లాంట్ కార్మిక పోరాటానికి అండగా నిలిచి ఈ సమ్మె విజయవంతానికి కృషి చేయాలని, తద్వారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కాపాడుకోవాలని చెప్పని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. 20 తేదీ నుండి జరిగే సమ్మె కార్మికులు కావాలని కోరుకునేది కాదు. కేంద్ర ప్రభుత్వం కావాలని పర్మనెంట్ కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికుల్ని బలవంతంగా సమ్మెలో నెడతా ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సమ్మె ఇది. ఎందుకంటే VisakhapatnamSteel Plant చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పర్మనెంట్ ఎంప్లాయీస్ని నలుగురిని సస్పెండ్ చేసింది. 7 యూనియన్ నాయకుల్ని షోకాజ్ నోటీస్ ఇచ్చింది. కాంట్రాక్ట్ కార్మిక నాయకుల్ని అక్రమంగా తొలగిస్తూ ఉంది. అది నిర్బంధం ప్రయోగిస్తూ ఉంది. అలాగే డిపార్ట్మెంట్ లోపలికి వందలాది మంది సివిల్ పోలీసులు ఉపయోగించి భయభ్రాంతికి గురి చేస్తూ ఉంది. నిర్బంధం ద్వారా స్టీల్ ప్లాంట్లో కార్మికులు ఎటువంటి ఆందోళన చేయకుండా ఉండేటట్టు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు నిర్బంధం ప్రయోగించడాన్ని మా JAC తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ అక్రమ సస్పెన్షన్లు, షోకాజ్ నోటీసులు, ఈ పోలీస్ నిర్బంధాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే వినాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని మేము లాభాల బాట పెట్టిస్తామని చెప్పని, అందుకోసం 11,440 కోట్ల రూపాయలు ప్యాకేజీ ప్రకటిస్తున్నామని చెప్పని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. డబ్బులు ప్రకటించంటే ప్రకటించి 9,654 కోట్ల రూపాయలని పాత బకాయిలు తీసేసింది, GST లాక్కుపోయింది. అంతే తప్ప వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఉత్పత్తికి, రా మెటీరియల్కి, అదేవిధంగా కార్మికుల జీతభత్యాలకి, యంత్రాలకి కేటాయించకుండా ప్లాంట్కి అప్పు లేకుండా చేయాలని చెప్పినటువంటి కుట్రతో ముందుకెళ్తా ఉంది. మూడో వైపున కార్మికుల తాలూకు జీతభత్యాలు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తూ ఉంది. 5,600 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం కోసం కోరుకుంది. ఇప్పటికే 3,000 మంది తీసేశారు. పర్మనెంట్ ఎంప్లాయీస్ వీఆర్ఎస్ పేరు మీద బయటకు నెట్టేస్తా ఉన్నారు. నిర్వాసిత ఉద్యోగాలు ఇవ్వడం లేదు. ఈ విధంగా అన్ని రూపాల్లోనూ వైజాగ్ స్టీల్ ప్లాంట్ అష్టదిగ్బంధం చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరిస్థితి సృష్టించి పోరాటాలు యూనియన్ లేకుండా చేసి ప్రైవేట్ సంస్థకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కట్టబెట్టాలని కుట్రని కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. స్పష్టంగా పరిణామాలు రుజువు చేస్తూ ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ కాపాడుతాం, దీన్ని ప్రభుత్వ రంగంలో రక్షిస్తాం, ముందుకు తీసుకెళ్తామని చెప్పని ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి tdp, jenasena, bjp కూటమి దీనికి విరుద్ధంగా ఈ సంస్థను నట్టాడు ముంచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మోడీ ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతూ ఉన్నాయి. మాకు అధికారం ఇవ్వండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కాపాడుతామని చెప్పి హామీ ఇచ్చి గెలిచినటువంటి గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు కానీ, visakha ఎంపీ శ్రీభరత్ గారు కానీ నోరు ఇవ్వడం లేదు. కనీసం యూనియన్ కలవడానికి కూడా ఇష్టపడడం లేదు. ఇటువంటి పరిస్థితిలో మొత్తం వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కాపాడుకోవాలి అనే సంకల్పంతో స్టీల్ కార్మికులు సమ్మెలోకి దిగుతున్నారు. ఆ సమ్మె ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేయాలని చెప్పినటువంటి లక్ష్యాన్ని వారు తీసుకున్నారు. దీన్ని మేము సంపూర్ణంగా బలపరుస్తున్నాం. కాబట్టి విశాఖపట్నం కార్మిక వర్గం ఈ సమ్మెకు మద్దతుగా రేపు స్టీల్ ప్లాంట్ కాలనీలో జరిగేటువంటి బైక్ ర్యాలీలో కానీ, పాదయాత్రలో కానీ, ఆ తర్వాత 19వ తేదీన visakha అన్ని ప్రభుత్వ ప్రైవేట్ రంగ పరిశ్రమల దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టాలని, 20 తేదీన ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి జీవీఎస్ గాంధీ దగ్గర వరకు కార్మిక ప్రదర్శన నిర్వహించాలని చెప్పని, దీని తదనంతరం గాజువాక ఇతర ప్రాంతాల్లో ఆందోళన కార్యక్రమం చేపట్టాలని చెప్పని మా జిల్లా జేఏసీ నిర్ణయం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ పిలుపుల్ని విశాఖపట్నం కార్మిక వర్గం ప్రజలు
ఈ నెల 20వ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మె చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయించిన సంగతి మీ అందరికీ తెలుసు. దాన్ని భారతదేశ ఔన్నత్యాన్ని దృష్టిలో పెట్టుకొని భారతదేశాన్ని కాపాడడానికి మన సైనికులు చేస్తున్న దీనికి బోర్డర్లో ఇప్పటికీ ఉద్రిక్తత ఉన్న పరిస్థితులని దృష్టిలో వేసుకొని కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా జూలై 9కి డిఫర్మెంట్ ఇచ్చిన సంగతి పేపర్లో కూడా మీరందరూ కూడా చూశారు. దానికి ముఖ్య కారణం మనం ఏదైతే దేశ భద్రత ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని ఏదైతే కార్మిక సంఘాలు కేంద్ర కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకున్నాయో అది అందరం కూడా హర్షించతగ్గ విషయం. గవర్నమెంట్కి లేనిది కార్మిక సంఘాల్లో కూడా ఆ భద్రత, దేశ భద్రత దృష్టిలో పెట్టుకునే ఈ డిఫర్మెంట్ అనేది జూలై 9కి కేంద్ర కార్మిక సంఘాలు చేయడం జరిగింది. మరి విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే ఆ చైర్మన్ గారు చెప్పినట్టు ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి. ఎన్నికల ముందు ఇప్పుడు ఏదైతే tdp అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారో, visakha steel plant కాపాడడానికి ఆమరణ నిరాహార దీక్షకైనా నేను సిద్ధం అని చెప్పి ఒక 5 రోజులు నిరాహార దీక్ష చేసిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అతని చేతిలో రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షుడిగా ఉండి కేంద్రానికి వీళ్ళ మద్దతు లేకపోతే పడిపోయే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా visakha ఉక్కు పరిశ్రమను కాపాడలేని పరిస్థితి ఈవేళ తెలుగుదేశం jenasena నాయకులు ఈవేళ ఉన్నారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈరోజు అధికారంలోకి అధికారం ఒకరికుండి మమ్మల్ని అడుగుతున్నారని చెప్పి ఎన్నికల ముందు చెప్తే, ఎన్నికల్లో మాకు ఇవ్వండి, మేము చూపిస్తాం మా తడాకా, కేంద్రాన్ని మెడలు వంచుతాం అని నినాదాలు చేసి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఈరోజు మోడీ గారు ఏం చెప్తే దానికి వీళ్ళు మెడల వంచి ఈరోజు visakha ఉక్కు పరిశ్రమని ప్రైవేటు దిశగా ఒకటి ఒకటి చేసుకుంటూ పోతూ ఉన్నారు. పర్మనెంట్ కార్మికులు తీసేస్తున్నారు. ప్రతి పరిశ్రమ ఏర్పాటు చేసేటప్పుడు ఒక కాంప్లిమెంట్ గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఇంతమంది ఆఫీసర్లు ఉండాలి, ఇంతమంది ట్రేడ్స్మెన్ ఉండాలి, ఇంతమంది సూపర్వైజర్లు ఉండాలి, ఇట్లాగా ఒక కాంప్లిమెంట్ డిసైడ్ చేస్తారు. ఆ కాంప్లిమెంట్కి వ్యతిరేకంగా కూడా ఈవేళ పర్మనెంట్ కార్మికులు తీసేస్తుంది, కాంట్రాక్ట్ కార్మికులు తీసేస్తున్నారు. ఏదైతే వేకెన్సీలో చనిపోయినా రిటైర్డ్ అయిన కార్మికులు కూడా నింపట్లేదు. ఈ విధంగా పనిభారం చూస్తే పెంచి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో జీతాలు కూడా ఈరోజు వాళ్ళకి 30% 50% ప్రతి నెల బాకీలు ఉండిపోయాయి పర్మనెంట్ కార్మికులు. పర్మనెంట్ కార్మికులు ఈ విధంగా ఎక్కడ దేశంలోని ఎక్కడ లేని పరిస్థితిలో ఈవేళ visakha ఉక్కు పరిశ్రమ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్మనెంట్ కార్మికులు కూడా ఈ పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా రేపు 20 తారీఖు నాడు కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు సమ్మె చేస్తున్న దానికి ఇక్కడ అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా వారికి మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకునే వాళ్ళ న్యాయమైన పోరాటానికి పూర్తి మద్దతు అన్ని కార్మిక సంఘాలు ఇస్తాయి. రేపు భవిష్యత్తులో 20వ తారీఖు తర్వాత వారు చేసే కార్యాచరణ బట్టి మరలా మేము కార్యాచరణ డిసైడ్ చేసి visakha ఉక్కు పరిశ్రమను ఏ విధంగా కాపాడుకోవాలనే దాని మీద అందరూ కూడా కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి మిత్రుగా మీడియా ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా భారతదేశ ప్రభుత్వం రీసెంట్గా 11,440 special package, revival package అన్న పేరిట దాన్ని శాంక్షన్ చేశారు. అందులో 1% ఆఫ్ the amount కూడా అవి పెర్ఫార్మెన్స్ ఇంక్రీజ్ చేయడానికి ఎక్కడ కూడా ఖర్చు పెట్టలేదు. So in spite of that మార్చిలోనూ మనం ఏప్రిల్లో వాళ్ళ ప్రొడక్షన్ తీసుకుంటే లాభాల బాటలో వారు నడుస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఇంకా ఫర్దర్గా ఈ కాంట్రాక్ట్ లేబర్ కానివ్వండి, ఇన్ సర్వీస్లో ఉన్న రెగ్యులర్ ఎంప్లాయీస్ని కూడా విఆర్ఎస్ పీరియడ్ పంపించడం మోస్ట్ అన్డెమోక్రటిక్ ఆస్పెక్ట్. అందులో వారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రధానంగా 19th and 20th of May this month దాన్ని ఏంటంటే సపోర్ట్ కంప్లీట్గా మనం ఏంటంటే ఇక్కడున్న మన సిటీలో ఉన్న JAC కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి వాళ్ళకి అన్ని విధాలుగా తోడుగా ఉండాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా కొన్ని యాక్టివిటీస్ తీసుకున్నాం. ఇక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి మన జీవీఎంసీ దగ్గరికి రావటం, అక్కడ గాంధీ బొమ్మ దగ్గర మేమందరూ కూడా అక్కడ సిట్టింగ్ ధర్నా కింద కూర్చోవటం అన్న కార్యక్రమం కూడా తీసుకున్నాం. దాన్ని మీరు ఎక్కువగా జనంలోకి తీసుకెళ్లి ప్రజల మద్దతు కూడా కూడేటట్టు మీరు అందరూ చేస్తారని చెప్పేసి నేను అప్పీల్ చేస్తున్నాను. Thank you.
మిత్రులారా, గత 4 సంవత్సరాల నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలనేసి నిర్ణయానికి వ్యతిరేకంగా పోరాటాలు, ఉద్యమాలు అనేది గత 4 సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏదో రకంగా ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టాలనే ఉద్దేశంతో కేంద్రంలో ఉన్న narendramodi ప్రభుత్వం అనేది ఈరోజు పూనుకుంటా ఉన్నది. దానికి వ్యతిరేకంగా ధర్నాలు, రాస్తారోకోలు, ఇతర కార్యక్రమాలు అన్నీ కూడాను పర్మనెంట్ ఎంప్లాయీస్తో పాటు కాంట్రాక్ట్ లేబర్ కూడా ఇప్పుడు వరకు కూడాను పోరాటాలు, ఉద్యమాలు అనేది వస్తూ ఉన్నారు. దీనికి ఇప్పటికే ప్రభుత్వ రంగ ఏదైతే మా అక్కడ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఉందో ఏదో రకంగా కేంద్ర ప్రభుత్వం చేసే నిర్ణయానికి ఆ విధంగా వీళ్ళు కూడాను కార్మికులను ఇబ్బందులు పెట్టే చర్యలకి పూనుకుంటా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఇప్పటికే అంతిమంగా ఈరోజు అనేది కార్మికులందరూ కూడా సమ్మెలో కూడా వెళ్ళడానికి అనేది 20వ తారీఖు నుంచి స్ట్రైక్లో కూడా వెళ్ళాలనేసి ఒక నిర్ణయం అనేది చేశారు. దానికి జిల్లాలో ఉన్న అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు అనేది ప్రకటిస్తూ ఉన్నాయి. వాళ్ళు చేసే పోరాటాలు, ఉద్యమాల ద్వారానే ఈ స్టీల్ ప్లాంట్ని కాపాడుకోగలం అనే ఉద్దేశం అనేది ఉన్నది. దాని ద్వారా అందువల్ల ఏంటంటే వాళ్ళు చేసే పోరాటానికి విశాఖపట్నంలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా మద్దతు తెలియజేయాలనేసి ఈ సందర్భంగా మేము కూడా నిర్ణయించడం అనేది జరిగింది.
దేశవ్యాప్తంగా 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కోరుతూ కేంద్ర కార్మిక సంఘాలు మే 20వ తారీఖు నాడు సమ్మెకు పిలిపించాయి. ఈ సమ్మె జయప్రదం చేయడం కోసం విస్తృతంగా అన్ని సంఘాలు కూడా విస్తృతంగా ప్రచారం అది నిర్వహించాయి. కానీ దేశంలో నెలకొన్నటువంటి పరిణామాల రీత్యా, దేశ సరిహద్దుల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాల రీత్యా, ఉగ్రవాదం, యుద్ధం ఈ నేపథ్యంలో ఈ 20వ తారీఖున జరుగుతున్న సమ్మెని జూలై 9వ తారీఖు నాటికి వాయిదా వేస్తూ కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా నిర్ణయం చేశాయి. దీన్ని గమనించి మొత్తం ఈ షెడ్యూల్ రీషెడ్యూల్ చేయాలని చెప్పి కార్మిక వర్గానికి మొత్తం అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ కూడా విజ్ఞప్తి చేస్తూ లెటర్ పంపడం అనేది జరిగింది. ఏదైతే మే 20వ తారీఖున సమ్మె జరుగుతుందని చెప్పి కార్మికులు అందరూ కూడా కంపెనీ యజమానులకి నోటీసులు ఇచ్చారో సమ్మె నోటీసులు, దాన్ని మార్పు చేస్తూ మే 20న సమ్మె చేయటం లేదు, దీని బదులు జూలై 9న సమ్మె చేస్తున్నాం అని చెప్పి రీరేట్ చేసి కూడా ఇవ్వాలని చెప్పేసి సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా అందులో పేర్కొన్నారు. అదే సందర్భంలో ఈ కాలాన్ని మొత్తం 50 రోజుల కాలాన్ని కూడా కార్మిక వర్గంలోకి విస్తృతంగా ఈ లేబర్ కోడ్ వల్ల జరుగుతున్న నష్టాన్ని కింద దాకా తీసుకుని వెళ్ళి కార్మికులను మరింత సన్నాయత్తం చేయడం కోసం, అలాగే ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్ల మీద విస్తృతంగా ప్రచారం చేయడం, కనీస వేతనం 26,000 రూపాయలు, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటీకరణ ఆపడం, అలాగే ఏదైతే వివిధ ప్రభుత్వ స్కీమ్స్లో పనిచేస్తున్నటువంటి ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం పథకం, వివోఏ, ఆర్పీలు వీళ్ళందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం, అలాగే అసంఘటిత రంగ కార్మికులైన ఆటో, ముఠా, బిల్డింగు, తోపుడు బొల్ల కార్మికులకి పిఎఫ్, ఈఎస్ఐ ఇన్సూరెన్స్తో కూడిన సమగ్ర చట్టం చేయాలని, అలాగే ఈపీఎస్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కనీస పెన్షన్ 9,000 రూపాయలు తక్కువ లేకుండా నిర్ణయించాలని, పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని, ఇటువంటి డిమాండ్లతో పాటు రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా గ్రామీణ హర్తాలకి పిలిపించే ఈ సమ్మె రోజు వీళ్ళు కూడా వాళ్ళ యొక్క జూలై 9వ తారీఖున జరుగుతున్నటువంటి సమ్మెకు కూడా వాళ్ళ సంఘీభావం పూర్తిగా ప్రకటించారు. కాబట్టి ఈ మార్పును గమనించి కార్మిక వర్గం యావత్తూ కూడా జూలై 9వ తారీఖు దాకా విస్తృతంగా క్యాంపెయిన్ చేసి ఈ narendramodi ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల్ని కార్మికులను చైతన్యం పరిచి ఈ కింద దాకా విధానాలు తీసుకెళ్లాలని, మన రాష్ట్రంలో మోడీ విధానాలనే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేస్తోంది. అందులో భాగంగానే స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడం, పర్మనెంట్ కార్మికుల మీద నిర్బంధం ప్రయోగించడం, జీతభత్యాలు చెల్లించకపోవడం, స్టీల్ ప్లాంట్ని మొత్తం కార్పొరేట్లకు అప్పచెప్పాలని చెప్పేసి కుట్రలు ఏవైతే జరుగుతున్నాయో దీనికి వ్యతిరేకంగా కూడా దేశం మొత్తం మీద సమ్మె నివారించినా ఇక్కడ మాత్రం 20వ తారీఖున సమ్మె చేయాలని చెప్పేసి కాంట్రాక్ట్ కార్మికులు నిరోధక సమ్మెకి వెళ్ళాలని చెప్పి నిర్ణయం చేశారు. ఆ సమ్మెని జయప్రదం చేయాలని కోరుతూ, అలాగే 20వ తారీఖు నాడు మొత్తం కార్మికుల తాలూకా పని ప్రదేశాల్లోనూ జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ కూడా ఈ లేబర్ కోడ్స్ వల్ల జరుగుతున్న నష్టాన్ని కార్మికులు తీసుకెళ్లడం కోసం narendramodi కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడాలని 20వ తారీఖున కూడా అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ సభలు, ప్రదర్శనలు, ధర్నాలు, నిరసనలు చేపట్టాలని పిలిపించింది. visakha నగరంలో కూడా ఆ రోజు మన ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి జీవీఎంసీ వరకు ఒక భారీ కార్మిక ర్యాలీ, అలాగే అక్కడ గాంధీ విగ్రహం దగ్గర ఏదైతే దీక్షా శిబిరం జరుగుతుందో అక్కడ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కూడా కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని కోరుతూ కూడా ఆ ధర్నాలో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆ ధర్నాలో కూడా విశాఖపట్నం కార్మికవర్గం యావత్తు పాల్గొవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.